Hi friends, welcome to Farmer Junction. Friends, Prakasam జిల్లా గిద్దలూరు మండలం గిద్దలూరు గ్రామంలో శ్రీ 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 అభయ ఆంజనేయ స్వామి తిరునాళ్ళ మహోత్సవం సందర్భంగా ఈ ప్రాంగణంలో ఈరోజు సీనియర్ విభాగం నిర్వహించారండి. ఆ సీనియర్ విభాగానికి వచ్చిన గిత్త అండి, కవ్వ బాలయ్య గారి సీనియర్ గిత్త అండి. కంబైండ్ జతగా పావులూరి వీరస్వామి చౌదరి గారి దగ్గర ఉన్న సుబ్రహ్మణ్యం గిత్తతోటి అండి ఈ జత కంబైండ్ జత. కాజీపేట గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి వీరి చిరునామా. ఈరోజు ఈ గిద్దలూరు సీనియర్ విభాగంలో ఎవరు మొదటి బహుమతి కైవసం చేసుకుంటారో ఫ్రెండ్స్, ఈ వీడియో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరూ. ఈరోజు ఈ జత సుబ్రహ్మణ్యం, ఈ గిత్త పేరు మహానంది అండి. ఈరోజు సీనియర్ విభాగంలో బరిలోకి దిగుతున్నాయండి.